అందరికీ నమస్కారం. ఈ రోజు మనం మన జీవితంలో చాలా ముఖ్యమైన విషయం గురించి మాట్లాడుకుందాం. అదే ఆర్థిక స్థిరత్వం. ఆర్థిక స్థిరత్వం అంటే మన డబ్బు వ్యవహారాలు మన అదుపులో ఉండటం. అంటే మనకు వచ్చే ఆదాయం, మనం చేసే ఖర్చులు, మన పొదుపు ఇవి ఒక పద్ధతి ప్రకారం జరుగుతూ మనకు భవిష్యత్తు మీద ఒక ధైర్యం ఉండటం. మన ఆర్థిక పరిస్థితి గురించి ఎక్కువగా ఆందోళన పడకుండా ప్రశాంతంగా జీవించగలిగే ఒక స్థితి ఇది. ఇది కేవలం ధనవంతులకు మాత్రమే సంబంధించిన విషయం కాదు, ప్రతి ఒక్కరికి అవసరమైందే. మన కలలను సాకారం చేసుకోవాలన్నా, అనుకోని ఆపదలు వచ్చినప్పుడు ధైర్యంగా నిలబడాలన్నా ఆర్థిక స్థిరత్వం చాలా ముఖ్యం. ఆర్థిక స్థిరత్వం మన మానసిక ప్రశాంతతకు కూడా చాలా అవసరం. డబ్బు గురించి నిరంతరం చింతించడం వల్ల ఒత్తిడి పెరుగుతుంది. అది మన ఆరోగ్యం మీద, మన సంబంధాల మీద కూడా చెడు ప్రభావం చూపుతుంది. మన ఖర్చులు మన ఆదాయాన్ని మించిపోయినప్పుడు అప్పులు చేయాల్సి వస్తుంది. ఆ అప్పులు తీర్చడానికి మరింత కష్టపడాల్సి వస్తుంది. ఇది ఒక విష వలయంలా మారుతుంది. దీనికి విరుద్ధంగా మన డబ్బును మనం సరిగ్గా ప్రణాళిక చేసుకుంటే మనకు ఒక భద్రతా కాంభం కలుగుతుంది. మన పిల్లల చదువులు, మన ఆరోగ్య అవసరాలు, మన రిటైర్మెంట్ జీవితం, ఇలాంటి ముఖ్యమైన విషయాల గురించి మనం ధైర్యంగా ఆలోచించగలుగుతాం. అందుకే ఆర్థిక స్థిరత్వం సాధించడం అనేది మన జీవిత లక్ష్యాల్లో ఒకటిగా ఉండాలి. ఆర్థికంగా స్థిరంగా ఉండటం అంటే మనకు వచ్చే డబ్బును ఎలా ఖర్చు పెట్టాలో, ఎంత పొదుపు చేయాలో స్పష్టమైన అవగాహన కలిగి ఉండటం. మన అవసరాలు ఏమిటి, మన కోరికలు ఏమిటి అనే తేడాను తెలుసుకోవడం కూడా ఇందులో భాగమే. చాలాసార్లు మనం అవసరం లేని వస్తువుల మీద ఎక్కువ ఖర్చు పెట్టి అవసరమైన వాటికి డబ్బు లేక ఇబ్బంది పడుతూ ఉంటాం. సరైన ప్రణాళిక లేకపోవడం వల్లే ఇలా జరుగుతుంది. ఆర్థిక స్థిరత్వం అనేది ఒక రోజులోనో ఒక నెలలోనో వచ్చేది కాదు. ఇది ఒక నిరంతర ప్రక్రియ. క్రమశిక్షణతో, ఓపికతో మన ఆర్థిక అలవాట్లను మార్చుకుంటూ, సరైన నిర్ణయాలు తీసుకుంటూ ముందుకు సాగాలి. అప్పుడే మనం ఈ లక్ష్యాన్ని చేరుకోగలుగుతాం. ఈ ప్రయాణంలో మనకు సహాయపడే అనేక పద్ధతులు ఉన్నాయి. వాటిలో ఒకటి చాలా సులభమైనది, ప్రభావవంతమైనది. అదే ఏసీ కోషి నియమం. ఈ నియమం గురించి మనం ఈ వ్యాసంలో వివరంగా తెలుసుకుందాం. ఇది మన ఆదాయాన్ని ఎలా విభజించుకోవాలో, మన ఖర్చులను ఎలా అదుపులో ఉంచుకోవాలో, మన భవిష్యత్తు కోసం ఎలా పొదుపు చేసుకోవాలో మనకు నేర్పుతుంది. ఆర్థిక స్వేచ్ఛను పొందడానికి, ఒత్తిడి లేని జీవితాన్ని గడపడానికి ఇది ఒక మంచి మార్గం. కాబట్టి మనమందరం కలిసి ఈ ఆర్థిక ప్రయాణాన్ని మొదలు పెడదాం. మన జీవితాలను మరింత అందమయం చేసుకుందాం. ఇది మనందరి బాధ్యత, మన భవిష్యత్తుకు మనం వేసుకునే బలమైన పునాది. మనలో చాలా మంది డబ్బు విషయంలో కొన్ని సాధారణమైన పొరపాట్లు చేస్తూ ఉంటాం. వాటి వల్ల ఆర్థికంగా ఇబ్బందులు పడుతుంటాం.
మొదటిది, బడ్జెట్ వేసుకోకపోవడం. అంటే మనకు ఎంత డబ్బు వస్తోంది, అది ఎక్కడెక్కడ ఖర్చవుతుందో ఒక లెక్కపత్రం లేకపోవడం. దీనివల్ల మన డబ్బు ఎటుపోతుందో తెలియక నెల చివరికి వచ్చేసరికి చేతిలో ఏమీ మిగలదు. చాలాసార్లు మనకు తెలియకుండానే చిన్న చిన్న ఖర్చులు కలిసి పెద్ద మొత్తంగా మారిపోతాయి. ఉదాహరణకు, ప్రతిరోజు బయట కాఫీ త్రాగడం లేదా అనవసరమైన వస్తువులు కొనడం వంటివి. ఇవి చిన్నగానే అనిపించినా నెల మొత్తం చూస్తే పెద్ద మొత్తమే అవుతుంది. ఈ అలవాటును మార్చుకోకపోతే ఆర్థిక ఇబ్బందులు తప్పవు. రెండో ముఖ్యమైన పొరపాటు, పొదుపు చేయకపోవడం లేదా తగినంత పొదుపు చేయకపోవడం. చాలా మంది ఖర్చులన్నీ పోగా మిగిలితే పొదుపు చేద్దాంలే అనుకుంటారు. కానీ నిజానికి ఆదాయం వచ్చిన వెంటనే కొంత భాగం పొదుపు కోసం తీసిపెట్టి మిగిలిన దానితో ఖర్చులు చూసుకోవాలి. పొదుపు అనేది భవిష్యత్తు అవసరాలకు, అనుకోని ఆపదలకు ఒక రక్షణ కవచం లాంటిది. పిల్లల ఉన్నత చదువులు, సొంత ఇల్లు కట్టుకోవడం, అనారోగ్య సమస్యలు వంటి వాటికి డబ్బు అవసరమైనప్పుడు ఈ పొదుపే మనల్ని ఆదుకుంటుంది. పొదుపు చేయాలనే ఆలోచన ఉన్నా దాన్ని వాయిదా వేయడం కూడా ఒక పెద్ద తప్పే. చిన్న వయసు నుండే పొదుపు చేయడం ప్రారంభిస్తే దీర్ఘకాలంలో దాని ప్రయోజనాలు ఎక్కువగా ఉంటాయి. మూడోది, క్రెడిట్ కార్డులను విచ్చలవిడిగా వాడటం. క్రెడిట్ కార్డులు మనకు సౌకర్యవంతంగా అనిపించినా వాటిని సరిగ్గా ఉపయోగించుకోకపోతే అప్పుల ఊబిలో కూరుకుపోయే ప్రమాదం ఉంది. మనం కొన్న వస్తువులకు వెంటనే డబ్బు చెల్లించక్కర్లేదు కాబట్టి అవసరం లేనివి కూడా కొనేస్తాం. బిల్లు సమయానికి కట్టకపోతే అధిక వడ్డీలు, ఛార్జీలు పడతాయి. ఇది మన ఆర్థిక ప్రణాళికను దెబ్బతీస్తుంది. క్రెడిట్ కార్డును అత్యవసర పరిస్థితుల్లో లేదా పెద్ద మొత్తంలో కొనుగోళ్లు చేసి వాటిని ఈఎంఐలుగా మార్చుకోవడానికి ఉపయోగించుకుంటే మంచిది. కానీ ప్రతి చిన్నదానికి క్రెడిట్ కార్డు వాడి నెల నెలా మినిమం బ్యాలెన్స్ కడుతూ పోతే అప్పు తీరడానికి చాలా కాలం పడుతుంది. ఎక్కువ వడ్డీ కూడా చెల్లించాల్సి వస్తుంది. చివరగా, ఆర్థిక ప్రణాళిక లేకపోవడం. మన ఆర్థిక లక్ష్యాలు ఏమిటి, వాటిని చేరుకోవడానికి ఏం చేయాలి అనే స్పష్టత లేకపోవడం వల్ల మనం దారి తప్పుతాం. ఉదాహరణకు, రిటైర్మెంట్ కోసం ఇప్పటి నుండే ప్లాన్ చేసుకోకపోవడం, పిల్లల భవిష్యత్తు కోసం పెట్టుబడులు పెట్టకపోవడం వంటివి. ఆర్థిక ప్రణాళిక అంటే కేవలం డబ్బు సంపాదించడం మాత్రమే కాదు, దాన్ని సరైన రీతిలో నిర్వహించడం, వృద్ధి చేసుకోవడం కూడా. ఇన్సూరెన్స్ పాలసీలు తీసుకోకపోవడం కూడా ఒక పొరపాటే. అనుకోని సంఘటనలు జరిగినప్పుడు జీవిత బీమా, ఆరోగ్య బీమా మన కుటుంబానికి ఆర్థిక భద్రతను కల్పిస్తాయి. ఈ పొరపాట్లను సరిదిద్దుకుంటే మనం ఆర్థికంగా మరింత బలంగా మారగలుగుతాం. ఇప్పుడు మనం ఆర్థిక స్థిరత్వాన్ని సాధించడానికి సహాయపడే ఒక చక్కటి నియమం గురించి తెలుసుకుందాం. అదే ఓషిట్ హచి ఇసి నియమం. ఇది చాలా సులభమైంది, ఎవరైనా పాటించగలిగేది. ఈ నియమం ప్రకారం మనం సంపాదించే నెలసరి ఆదాయాన్ని మూడు భాగాలుగా విభజించుకోవాలి. మొదటి భాగం 50%, రెండో భాగం 30%, మూడో భాగం 20%. ఈ విధంగా మన డబ్బును కేటాయించుకోవడం వల్ల మన ఖర్చులు అదుపులో ఉంటాయి, పొదుపు కూడా పెరుగుతుంది.
ఇది మన ఆర్థిక జీవితాన్ని ఒక క్రమం పద్ధతిలో నడిపించడానికి ఉపయోగపడే ఒక దిక్సూచి లాంటిది. చాలా మంది ఆర్థిక నిపుణులు ఈ పద్ధతిని సూచిస్తారు, ఎందుకంటే ఇది ఆచరణీయమైనది మరియు ప్రభావవంతమైనది. ఈ నియమంలో మొదటి 50% మన అవసరాలకు కేటాయించాలి. అవసరాలు అంటే మనం జీవించడానికి తప్పనిసరిగా కావలసినవి. ఉదాహరణకు ఇంటి అద్దె లేదా ఇంటి లోన్ ఈఎంఐ, తిండి ఖర్చులు, కరెంట్ బిల్లు, నీటి బిల్లు, పిల్లల స్కూల్ ఫీజులు, ప్రయాణ ఖర్చులు, ఆఫీసుకు వెళ్ళడానికి మినిమం ఇన్సూరెన్స్ ప్రీమియంలు వంటివి. ఇవి మనం తప్పించుకోలేని ఖర్చులు. మన నెలసరి ఆదాయంలో సగం భాగం వీటికి సరిపోవాలి. ఒకవేళ మన అవసరాల ఖర్చులే 50%కి మించిపోతుంటే మనం మన జీవన శైలిని ఒకసారి సమీక్షించుకోవాలి. ఎక్కడ తగ్గించుకోవచ్చో ఆలోచించాలి. లేదంటే ఆదాయాన్ని పెంచుకునే మార్గాలు అన్వేషించాలి. తరువాత వచ్చే 30% మన కోరికలకు కేటాయించుకోవాలి. కోరికలు అంటే మన జీవితాన్ని మరింత ఆనందంగా, సౌకర్యవంతంగా మార్చేవి. కానీ ఇవి లేకపోయినా మనం జీవించగలం. ఉదాహరణకు సినిమాకు వెళ్ళడం, హోటల్లో భోజనం చేయడం, కొత్త బట్టలు కొనడానికైపోయినా విహార యాత్రలకు వెళ్ళడం, మన హాబీల కోసం ఖర్చు పెట్టడం వంటివి. ఈ 30% బడ్జెట్లో మనం మనకు నచ్చినట్లు ఖర్చు పెట్టుకోవచ్చు. అయితే ఈ ఖర్చులు కూడా మన అదుపులో ఉండాలి. కోరికల కోసం మరీ ఎక్కువగా ఖర్చు పెడితే మన ఆర్థిక లక్ష్యాలు దెబ్బతినే అవకాశం ఉంది. కాబట్టి ఈ కేటగిరీలో కూడా తెలివిగా ఖర్చు చేయడం ముఖ్యం. చివరగా మిగిలిన 20% మన పొదుపు మరియు పెట్టుబడులకు కేటాయించాలి. ఇది చాలా ముఖ్యమైన భాగం. ఈ 20%తో మన భవిష్యత్తును భద్రపరుచుకోవచ్చు. ఇందులో అత్యవసర నిధి ఏర్పాటు చేసుకోవడం, అప్పులుంటే వాటిని త్వరగా తీర్చడం, ముఖ్యంగా అధిక వడ్డీ ఉన్నవి, రిటైర్మెంట్ కోసం పొదుపు చేయడం, పిల్లల ఉన్నత విద్య కోసం పెట్టుబడులు పెట్టడం వంటివి ఉంటాయి. ప్రతి నెల క్రమం తప్పకుండా ఈ 20% పొదుపు చేయడం వల్ల దీర్ఘకాలంలో మన దగ్గర ఒక మంచి మొత్తం జమ అవుతుంది. ఈ నియమాన్ని క్రమశిక్షణతో పాటిస్తే ఆర్థిక ఒత్తిడి తగ్గి ప్రశాంతమైన జీవితాన్ని గడపచ్చు. ఇది మన ఆర్థిక ఆరోగ్యానికి ఒక మంచి వ్యాయామం లాంటిది. అసిట్ జిఈస్ నియమంలో మొదటి అతిపెద్ద భాగం మన అవసరాలకు కేటాయించే 50%. అవసరాలు అంటే మనం ఆరోగ్యంగా, సురక్షితంగా జీవించడానికి తప్పనిసరిగా కావలసినవి. వీటిని మనం వాయిదా వేయలేము లేదా పూర్తిగా మానేయలేము. ఈ కేటగిరీలో ఏమేమి వస్తాయో స్పష్టంగా తెలుసుకోవడం చాలా ముఖ్యం. అప్పుడే మనం మన బడ్జెట్ను సరిగ్గా ప్లాన్ చేసుకోగలుగుతాం. ప్రధానంగా ఇంటి అద్దె లేదా హోమ్ లోన్ నెలసరి వాయిదామి ఈ కోవలోకి వస్తుంది. మనం నివసించడానికి ఒక ఇల్లు తప్పనిసరి కాబట్టి దానికోసం అయ్యే ఖర్చు మన ప్రాథమిక అవసరం. ఈ ఖర్చు మన ఆదాయంలో మరీ ఎక్కువగా ఉండకుండా చూసుకోవాలి. లేకపోతే ఇతర అవసరాలకు డబ్బు సర్దుబాటు చేయడం కష్టమవుతుంది. ఇంటి ఖర్చులతో పాటు నిత్యావసర సరుకులు అంటే బియ్యం, పప్పులు, కూరగాయలు, పాలు వంటి ఆహార పదార్థాల కోసం అయ్యే ఖర్చు కూడా ఈ 50%లో భాగమే. మనం ఆరోగ్యంగా ఉండాలంటే మంచి ఆహారం తీసుకోవాలి కాబట్టి దీనికి ప్రాధాన్యత ఇవ్వాలి.
అలాగే యుటిలిటీ బిల్లులు, కరెంట్ బిల్లు, నీటి బిల్లు, గ్యాస్ బిల్లు, మొబైల్ రీఛార్జ్ క్రమంగా అవసరాలకు సరిపడా, ఇంటర్నెట్ బిల్లు, పని లేదా చదువుకు అవసరమైతే వంటివి కూడా అవసరాల కిందకే వస్తాయి. ఇవి మన దైనందిన జీవితం సజావుగా సాగడానికి అవసరమైన సేవలు. ఈ బిల్లులను సమయానికి చెల్లించడం వల్ల అనవసరమైన జరిమానాలను నివారించొచ్చు. ఇంకా రవాణా ఖర్చులు కూడా చాలా ముఖ్యమైనవి. మనం ఉద్యోగానికి లేదా వ్యాపారానికి వెళ్ళడానికి, పిల్లలను స్కూల్కు పంపించడానికి అయ్యే పెట్రోల్ ఖర్చు, బస్ లేదా ట్రైన్ టికెట్ల ఖర్చు ఈ కేటగిరీలో చేర్చాలి. మన ఆరోగ్య సంరక్షణ కోసం అయ్యే ప్రాథమిక ఖర్చులు, ఉదాహరణకు తప్పనిసరి మందులు, డాక్టర్ కన్సల్టేషన్స్ ఫీజు, అత్యవసరమైతే ఆరోగ్య బీమా ప్రీమియం వంటివి కూడా అవసరాలే. పిల్లలుంటే వారి స్కూల్ ఫీజులు, పుస్తకాలు, యూనిఫామ్ వంటివి కూడా ఈ 50%లోకే వస్తాయి. ఇవన్నీ మన బాధ్యతలు కాబట్టి వీటిని నిర్లక్ష్యం చేయకూడదు. ఈ 50% కేటాయింపులో మనం తీసుకున్న అప్పులకు చెల్లించే కనీస వాయిదామెంట్స్ కూడా చేర్చొచ్చు, ముఖ్యంగా హోమ్ లోన్ లేదా ఎడ్యుకేషన్ లోన్ వంటివి. అయితే క్రెడిట్ కార్డ్ బిల్లు మొత్తం లేదా అధిక వడ్డీ ఉన్న ఇతర లోన్లను త్వరగా తీర్చడానికి చేసే అదనపు చెల్లింపులు పొదుపు కేటగిరీ కిందకు వస్తాయి. మన అవసరాల జాబితాను తయారు చేసుకుని వాటికి ఎంత ఖర్చవుతుందో అంచనా వేసుకోవాలి. ఈ మొత్తం మన ఆదాయంలో 50%కి మించకుండా చూసుకోవడం మన ఆర్థిక ప్రణాళికలో మొదటి అడుగు. అవసరమవుతే ఖర్చు తగ్గించుకునే మార్గాలను అన్వేషించాలి. ఉదాహరణకు తక్కువ అదున్న ఇంటికి మారడం లేదా ప్రజా రవాణాను ఉపయోగించడం. తదుపరి 30% మీ కోరికలు. వీటిని ఎలా గుర్తించాలి? 40-30-20 నియమంలో రెండో భాగం మన కోరికలకు కేటాయించిన 30%. ఈ కోరికలు మన జీవితాన్ని మరింత ఆనందదాయకంగా, సౌకర్యవంతంగా చేస్తాయి. కానీ ఇవి మన ప్రాథమిక అవసరాలు కావు. అంటే ఇవి లేకపోయినా మనం జీవించగలం, మన దైనందిన జీవితం ఆగిపోదు. ఈ 30% బడ్జెట్ మనం మన ఇష్టానుసారం మన సంతోషం కోసం ఖర్చు పెట్టుకోవచ్చు. అయితే ఈ ఖర్చులు మన అదుపులో ఉండటం చాలా ముఖ్యం. అవసరాలకు, కోరికలకు మధ్య తేడాను స్పష్టంగా గుర్తించగలిగితేనే మనం ఈ నియమాన్ని సరిగ్గా పాటించగలం. చాలాసార్లు మనం కోరికలను కూడా అవసరాలుగా భ్రమపడి ఎక్కువ ఖర్చు చేస్తూ ఉంటాం. కోరికల కేటగిరీలోకి ఏమేమి వస్తాయో కొన్ని ఉదాహరణలు చూద్దాం. బయట హోటళ్లలో తినడం, స్నేహితులతో కలిసి సినిమాలకు లేదా విహార యాత్రలకు వెళ్లడం, కొత్త ఫ్యాషన్ బట్టలు లేదా గాడ్జెట్లు కొనడం, ఇప్పటికే మన దగ్గర ఉన్నవి బాగానే పనిచేస్తున్నప్పటికీ. ఖరీదైన హాబీలు, జిమ్ మెంబర్షిప్, ఇంట్లో వ్యాయామం చేసే అవకాశం ఉన్నప్పటికీ, సబ్స్క్రిప్షన్ సేవలు, అనేక ఓటీటీ ప్లాట్ఫామ్లు, మ్యాగజైన్లు వంటివి. ఇవన్నీ మనకు తాత్కాలిక ఆనందాన్ని ఇవ్వొచ్చు, కానీ మన ఆర్థిక ఆరోగ్యం దృష్ట్యా వీటిపై చేసే ఖర్చు పరిమితంగా ఉండాలి.
ఈ 30% బడ్జెట్ మనకు స్వేచ్ఛనిస్తుంది, కానీ దాన్ని బాధ్యతాయుతంగా ఉపయోగించుకోవాలి. అవసరాలకు, కోరికలకు మధ్య తేడాను గుర్తించడానికి ఒక సులభమైన మార్గం ఉంది. ఒక వస్తువు లేదా సేవ లేకుండా మీరు ఒక నెల పాటు జీవించగలరా అని మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి. సమాధానం లేదు అయితే అది బహుశా అవసరం. సమాధానం అవును, కొంచెం ఇబ్బంది అయినా సర్దుకుపోగలను అయితే అది బహుశా కోరిక. ఉదాహరణకు, ఇంటి అద్దె కట్టపోతే ఉండటానికి చోటు ఉండదు, కాబట్టి అది అవసరం. కానీ ప్రతి వారం కొత్త సినిమా చూడకపోతే పెద్ద నష్టం ఏమీ ఉండదు, కాబట్టి అది కోరిక. ఈ విధమైన విశ్లేషణ మనకు చాలా సహాయపడుతుంది. కొన్నిసార్లు ఒకే వస్తువు కొందరికి అవసరం, మరికొందరికి కోరిక కావచ్చు. ఉదాహరణకు, పని కోసం ప్రతిరోజు ఇంటర్నెట్ వాడేవారికి అది అవసరం, కేవలం వినోదం కోసం వాడేవారికి అది కోరిక కావచ్చు. ఈ 30% పరిధిలోనే మనం మన కోరికలను తీర్చుకోవాలి. ఒకవేళ మన కోరికల జాబితా పెద్దదిగా ఉండి ఈ బడ్జెట్కు మించిపోతుంటే మనం ప్రాధాన్యతలను నిర్ణయించుకోవాలి. ఏ కోరిక మనకు ఎక్కువ సంతోషాన్ని ఇస్తుంది, ఏది వాయిదా వేయవచ్చు లేదా పూర్తిగా వదులుకోవచ్చు అని ఆలోచించాలి. కొన్నిసార్లు చిన్న చిన్న మార్పులు చేసుకోవడం ద్వారా కూడా మనం ఈ బడ్జెట్లో సర్దుబాటు చేసుకోవచ్చు. ఉదాహరణకు, ప్రతి వారం రెస్టారెంట్కు వెళ్లే బదులు నెలలో రెండుసార్లు వెళ్ళడం లేదా ఇంట్లోనే స్నేహితులతో పార్టీ చేసుకోవడం వంటివి. ఈ విధంగా చేయడం వల్ల మనం మన ఆర్థిక లక్ష్యాలను చేరుకుంటూనే జీవితాన్ని ఆస్వాదించవచ్చు. కోరికలను అదుపులో ఉంచుకోవడం ఆర్థిక క్రమశిక్షణలో ఒక ముఖ్యమైన భాగం. సెక్షన్ 6. చివరి 20% మీ పొదుపు మరియు పెట్టుబడులు, భవిష్యత్తుకు భరోసా. అసీం సెహ్జీ నియమంలో మూడోది, అత్యంత కీలకమైనది అయిన 20% మన పొదుపు మరియు పెట్టుబడులకు కేటాయించాలి. ఈ భాగం మన ఆర్థిక భవిష్యత్తుకు పునాది వేస్తుంది. చాలా మంది ఆదాయం వచ్చిన వెంటనే ఖర్చులు చేసి మిగిలితే పొదుపు చేద్దామనుకుంటారు. కానీ సరైన పద్ధతి ఏమిటంటే, ఆదాయం రాగానే ముందుగా ఈ 20 శాతాన్ని పొదుపు లేదా పెట్టుబడి కోసం పక్కన పెట్టేయాలి. దీనిని పే యువర్సెల్ఫ్ ఫస్ట్ అంటారు. అంటే ముందు మనకు మనం చెల్లించుకోవడం. ఈ అలవాటు మనల్ని ఆర్థికంగా బలోపేతం చేస్తుంది. ఈ 20% మన దీర్ఘకాలిక లక్ష్యాలు చేరుకోవడానికి, అనుకోని ఆర్థిక ఇబ్బందుల నుండి మనం కాపాడుకోవడానికి ఉపయోగపడుతుంది. 20% కేటాయింపులో మొదటి ప్రాధాన్యత అత్యవసర ఎమర్జెన్సీ ఫండ్ ఏర్పాటు చేసుకోవడానికి ఇవ్వాలి. అత్యవసర నిధి అంటే మనకు అనుకోకుండా ఉద్యోగం పోయినా, ఏదైనా ఆరోగ్య సమస్య వచ్చినా, లేదా మరేదైనా ఆకస్మిక ఖర్చు ఎదురైనా కనీసం 3 నుండి 6 నెలల పాటు మన ఇంటి ఖర్చులకు సరిపడా డబ్బును ఒక సులభంగా అందుబాటులో ఉండే అకౌంట్లో ఉంచుకోవడం.
ఇది మనల్ని అప్పుల పాలు కాకుండా కాపాడుతుంది. ఈ నిధిని జమ చేసిన తర్వాత మనం ఇతర పొదుపు, పెట్టుబడి మార్గాల వైపు దృష్టి సారించాలి. అధిక వడ్డీ ఉన్న అప్పులు, ఉదాహరణకు క్రెడిట్ కార్డ్ బకాయిలు లేదా పర్సనల్ లోన్లు ఉంటే, వాటిని త్వరగా తీర్చడానికి ఈ 20% నుండి కొంత మొత్తాన్ని కేటాయించడం చాలా ముఖ్యం. అప్పులు తీర్చడంతో పాటు దీర్ఘకాలిక లక్ష్యాల కోసం పెట్టుబడులు పెట్టడం కూడా ఈ 20%లో భాగమే. మన రిటైర్మెంట్ జీవితం కోసం ఇప్పటి నుండే ప్రణాళిక చేసుకోవాలి. Public Provident Fund PPF, National Pension System, mutual funds SIP ద్వారా, స్టాక్ మార్కెట్ అవగాహన ఉంటే వంటి వివిధ మార్గాలలో మన ఆర్థిక లక్ష్యాలకు, రిస్క్ తీసుకోగల సామర్థ్యానికి అనుగుణంగా పెట్టుబడి పెట్టవచ్చు. పిల్లల ఉన్నత విద్య, వారి వివాహం వంటి పెద్ద ఖర్చుల కోసం కూడా ఇప్పటి నుండే చిన్న మొత్తాలలోనైనా పొదుపు చేయడం ప్రారంభించాలి. క్రమంగా పెట్టుబడి పెట్టడం వల్ల చక్రవడ్డీ, కాంపౌండ్ ఇంట్రెస్ట్ ప్రభావంతో మన డబ్బు కాలక్రమేణా గణనీయంగా పెరుగుతుంది. ఈ 20% పొదుపు, పెట్టుబడి ప్రణాళికను క్రమం తప్పకుండా క్రమశిక్షణతో పాటించడం చాలా ముఖ్యం. నెల నెలా కొంత మొత్తం పక్కన పెట్టడం మొదట్లో కష్టంగా అనిపించినా కాలక్రమేణా ఒక అలవాటుగా మారుతుంది. మన ఆదాయం పెరిగినప్పుడు ఈ 20% మొత్తాన్ని కూడా అనుపాతంగా పెంచుకుంటూ పోవాలి. పొదుపు చేయడం అంటే మన కోరికలను చంపుకోవడం కాదు. మన భవిష్యత్తును మరింత సురక్షితంగా, ఆనందంగా మార్చుకోవడానికి మనం వేస్తున్న ఒక అడుగు. ఇది మన ఆర్థిక స్వేచ్ఛకు మార్గం సుగమం చేస్తుంది. కాబట్టి ఈ 20% కేటాయింపును ఎట్టి పరిస్థితులలోనూ నిర్లక్ష్యం చేయకూడదు. ఇది మన ఆర్థిక ఆరోగ్యానికి మనం ఇచ్చే అత్యుత్తమ బహుమతి. సెక్షన్ 7. ఒక ఉదాహరణతో 20 నియమాన్ని మరింత వివరంగా అర్థం చేసుకుందాం. ఇప్పుడు మనం ఒక ఉదాహరణ ద్వారా 20 నియమాన్ని ఎలా ఆచరణలో పెట్టాలో చూద్దాం. అనుకుందాం, మీ నెలసరి ఆదాయం చేతికి వచ్చేది పన్నులు పోగా 50,000 రూపాయలు. ఈ నియమం ప్రకారం మీ ఆదాయాన్ని మూడు రకాలుగా విభజించాలి. మొదటిది అవసరాలు కోసం 50%, రెండోది కోరికలు కోసం 30% మరియు మూడోది పొదుపు, పెట్టుబడులు, అప్పుల చెల్లింపు, సేవింగ్స్, ఇన్వెస్ట్మెంట్స్ కోసం 20%. ఇది ఒక సాధారణ మార్గదర్శకం మాత్రమే. మీ వ్యక్తిగత పరిస్థితులను బట్టి ఇందులో చిన్న చిన్న మార్పులు చేసుకోవచ్చు. కానీ ప్రాథమిక సూత్రం ఇదే. మీ ఆదాయం 50,000 రూపాయలు కాబట్టి అందులో 50% అంటే 25,000 రూపాయలు మీ అవసరాల కోసం కేటాయించాలి. ఈ 25,000 రూపాయలలో మీ ఇంటి అద్దె లేదా హోమ్ లోన్ ఈఎంఐ ఉదాహరణకు 12,000 రూపాయలు, నిత్యావసర సరుకులు 10,000 రూపాయలు, యుటిలిటీ బిల్లులు కరెంట్, నీరు, గ్యాస్, మొబైల్. మూడు, రవాణా ఖర్చులు పిల్లల స్కూల్ ఫీజులు లేదా ఆరోగ్య బీమా ప్రీమియం వంటివి సర్దుబాటు చేసుకోవాలి. ఈ ఖర్చులన్నీ కలిపి 25,000 రూపాయలకు మించకుండా చూసుకోవాలి. ఒకవేళ మించుతుంటే ఎక్కడ తగ్గించుకోవచ్చో సమీక్షించుకోవాలి. ఉదాహరణకు, ఎక్కువ అద్దె ఉన్న ఇంట్లో ఉంటే కొంచెం తక్కువ అద్దె ఉన్న ప్రాంతానికి మారడం గురించి ఆలోచించవచ్చు. తరువాత మీ ఆదాయంలో 30% అంటే 15,000 రూపాయలు మీ కోరికల కోసం కేటాయించుకోవచ్చు. ఈ డబ్బుతో మీరు బయట తినడానికి ఉదాహరణకు 4,000 రూపాయలు, సినిమాలకు లేదా ఇతర వినోద కార్యక్రమాలకు 3,000 రూపాయలు, షాపింగ్ చేయడానికి బట్టలు, గాడ్జెట్స్ 2,000 రూపాయలు, ప్రయాణాలకు లేదా హాబీల కోసం 3,000 కోసం ఖర్చు పెట్టుకోవచ్చు. ఈ కేటగిరీలో మీకు పూర్తి స్వేచ్ఛ ఉంటుంది. కానీ నిర్దేశించిన 15,000 రూపాయల పరిమితిని దాటకుండా చూసుకోవాలి. కొన్ని నెలల్లో ఒక కోరిక కోసం ఎక్కువ ఖర్చు చేస్తే మరో కోరికను తగ్గించుకోవాలి లేదా వచ్చే నెల బడ్జెట్లో సర్దుబాటు చేసుకోవాలి. ఈ బడ్జెట్ మనల్ని మనం సంతోషపరుచుకోవడానికి, కానీ బాధ్యతాయుతంగా. చివరగా మీ ఆదాయంలో 20% అంటే 10,000 రూపాయలు పొదుపు, పెట్టుబడులు మరియు అప్పుల చెల్లింపు కోసం కేటాయించాలి. ఇందులో మీరు అత్యవసర నిధి కోసం కొంత, ఉదాహరణకు 2,000 రూపాయలు, అధిక వడ్డీ ఉన్న క్రెడిట్ కార్డ్ అప్పులు తీర్చడానికి కొంత 3,000 రూపాయలు ఒకరుంటే మిగిలిన మొత్తాన్ని దీర్ఘకాలిక పెట్టుబడులన పీపీఎఫ్, మ్యూచువల్ ఫండ్ సిపిలు లేదా రిటైర్మెంట్ ప్లాన్ల కోసం 10,000 రూపాయలు కేటాయించవచ్చు. ఈ 20% భాగాన్ని క్రమం తప్పకుండా ప్రతి నెలా పక్కన పెట్టడం చాలా ముఖ్యం. ఈ ఉదాహరణ కేవలం ఒక నమూనా మాత్రమే. మీ ఆదాయం, ఖర్చులు, ప్రాధాన్యతలను బట్టి మీరు ఈ కేటాయింపులను మార్చుకోవచ్చు. కానీ 80-20 నిష్పత్తిని సాధ్యమైనంత వరకు పాటించడానికి ప్రయత్నించాలి. సెక్షన్ 8. ఈ నియమాన్ని పాటించడంలో ఎదురయ్యే సవాళ్లు మరియు వాటి పరిష్కారాలు. 80-30 నియమం చాలా ఆచరణీయమైనదే అయినా దాన్ని పాటించడంలో కొన్ని సవాళ్లు ఎదురవచ్చు. ముఖ్యంగా తక్కువ ఆదాయం ఉన్న వారికి అవసరాలకే 50% కన్నా ఎక్కువ ఖర్చయ్యే అవకాశం ఉంది. ఉదాహరణకు పెద్ద నగరాలలో ఇంటి అద్దెలు చాలా ఎక్కువగా ఉంటాయి. అలాంటి సందర్భాలలో ఆదాయంలో 60% లేదా 70% కూడా అవసరాలకే సరిపోవచ్చు. ఇలాంటి పరిస్థితుల్లో మిగిలిన ఆదాయాన్ని కోరికలకు, పొదుపునకు సర్దుబాటు చేసుకోవడం కష్టమవుతుంది. దీనికి ఒక పరిష్కారం ఆదాయాన్ని పెంచుకునే మార్గాలను అన్వేషించడం. పార్ట్ టైం ఉద్యోగం చేయడం, మన నైపుణ్యాలను ఉపయోగించి ఫ్రీలాన్సింగ్ పనులు చేయడం లేదా చిన్న వ్యాపారం ప్రారంభించడం వంటివి ఆలోచించవచ్చు. మరొక సవాలు అనుకోని ఖర్చులు రావడం. ఉదాహరణకు అకస్మాత్తుగా అనారోగ్యం రావడం, ఇంట్లో ఏదైనా రిపేర్ రావడం లేదా బంధువుల ఇంట్లో ఏదైనా కార్యక్రమం రావడం వంటివి మన బడ్జెట్ను తలకిందులు చేయొచ్చు. ఇలాంటి సమయాల్లో మనం ముందుగా ఏర్పాటు చేసుకున్న అత్యవసర నిధి ఉపయోగపడుతుంది. అందుకే పొదుపులో కొంత భాగాన్ని అత్యవసర నిధి కోసం కేటాయించడం చాలా ముఖ్యం. ఒకవేళ అత్యవసర నిధి లేకపోయినా లేదా అది సరిపోకపోయినా, కోరికల కోసం కేటాయించిన 30% బడ్జెట్ నుండి కొంత తగ్గించుకుని సర్దుబాటు చేసుకోవాలి. వీలైనంత వరకు పొదుపు కోసం కేటాయించిన 20% భాగాన్ని తాకకుండా ఉండటానికి ప్రయత్నించాలి. అవసరాలకు, కోరికలకు మధ్య తేడాను గుర్తించడం కూడా కొందరికి కష్టంగా ఉండొచ్చు. కొన్నిసార్లు మనం కోరికలను కూడా అవసరాలుగా భావించి వాటి కోసం ఎక్కువ ఖర్చు చేస్తూ ఉంటాం. ఉదాహరణకు, ఖరీదైన బ్రాండెడ్ బట్టలు కొనడం లేదా ప్రతి సంవత్సరం కొత్త ఫోన్ కొనడం వంటివి. దీనికి పరిష్కారం మన ఖర్చులను నిశితంగా పరిశీలించుకోవడం. ఒక వస్తువు లేదా సేవ మనకు ఉంటే బాగుండు అనిపిస్తుందా లేదా లేకపోతే చాలా కష్టం అనిపిస్తుందా అని మనల్ని మనం ప్రశ్నించుకోవాలి. మన ఆర్థిక లక్ష్యాలు గుర్తుంచుకుంటే అనవసరమైన ఖర్చులను తగ్గించుకోవడం సులభమవుతుంది. స్నేహితులు లేదా చుట్టాల ఒత్తిడికి లొంగిపోయి ఖర్చు చేయడం కూడా తగ్గించుకోవాలి. క్రమశిక్షణ లోపించడం కూడా ఒక పెద్ద సవాలు. ఈ నియమాన్ని 1-2 నెలలు పాటించి తరువాత వదిలేయడం వల్ల ప్రయోజనం ఉండదు. ఆర్థిక స్థిరత్వం అనేది ఒక మారథాన్ లాంటిది, స్ప్రింట్ కాదు. దీనికి ఓపిక, పట్టుదల అవసరం. మన ఖర్చులను ట్రాక్ చేసుకోవడానికి బడ్జెటింగ్ యాప్లను ఉపయోగించడం లేదా ఒక డైరీలో రాసుకోవడం వంటివి సహాయపడతాయి. ప్రతి నెల మన బడ్జెట్ను సమీక్షించుకుని అవసరమైన మార్పులు చేసుకోవాలి. చిన్న చిన్న విజయాలను, ఉదాహరణకు ఒక నెలపాటు బడ్జెట్కు కట్టుబడి ఉండటం, మనల్ని మనం అభినందించుకోవడం వల్ల ప్రోత్సాహం లభిస్తుంది. కుటుంబ సభ్యుల సహకారం కూడా చాలా ముఖ్యం. వారితో కలిసి ఈ ప్రణాళికను రూపొందించుకుంటే దాన్ని పాటించడం సులభమవుతుంది. సెక్షన్ 9, 50-30 నియమం పాటించడం వల్ల కలిగే దీర్ఘకాలిక ప్రయోజనాలు. బహిష్కృత నియమాన్ని క్రమం తప్పకుండా పాటించడం వల్ల అనేక దీర్ఘకాలిక ప్రయోజనాలు కలుగుతాయి. ఇవి మన జీవితాన్ని మరింత సుగమయం చేస్తాయి. మొట్టమొదటి అతి ముఖ్యమైన ప్రయోజనం ఆర్థిక ప్రశాంతత. మన ఆదాయం, ఖర్చులు, పొదుపు అన్నీ ఒక పద్ధతి ప్రకారం జరుగుతున్నప్పుడు డబ్బు గురించి అనవసరమైన ఆందోళనలు, ఒత్తిళ్లు తగ్గుతాయి. మన ఆర్థిక భవిష్యత్తు భద్రంగా ఉందనే నమ్మకం కలుగుతుంది. ఇది మన మానసిక ఆరోగ్యం మీద సానుకూల ప్రభావం చూపుతుంది. మనం ఇతర ముఖ్యమైన విషయాల మీద దృష్టి పెట్టడానికి వీలు కల్పిస్తుంది. అప్పుల భయం లేకుండా ప్రశాంతంగా నిద్రపోగలిగే పరిస్థితి ఏర్పడుతుంది. రెండో ప్రయోజనం మన ఆర్థిక లక్ష్యాలను చేరుకోగలగడం. ప్రతి ఒక్కరికి జీవితంలో కొన్ని లక్ష్యాలు ఉంటాయి. సొంతిల్లు కట్టుకోవాలి, పిల్లలకు మంచి చదువులు చెప్పించాలి, హాయిగా రిటైర్మెంట్ జీవితం గడపాలి, ప్రపంచాన్ని చుట్టి రావాలి వంటివి. ఈ లక్ష్యాలను చేరుకోవడానికి డబ్బు అవసరం.
HHE నియమం ద్వారా మనం క్రమం తప్పకుండా పొదుపు చేయడం, పెట్టుబడులు పెట్టడం వల్ల ఈ లక్ష్యాలను సాకారం చేసుకోవడానికి అవసరమైన నిధిని సమకూర్చుకోగలుగుతాం. ఇది మన కలలను నిజం చేసుకోవడానికి ఒక మార్గాన్ని చూపుతుంది. మన లక్ష్యాలు స్పష్టంగా ఉన్నప్పుడు వాటి కోసం పొదుపు చేయడం కూడా సులభమవుతుంది. మూడోది, అప్పుల భారం తగ్గించుకోవడం లేదా పూర్తిగా అప్పులు లేకుండా జీవించడం. ఈ నియమంలో 20% పొదుపు కేటాయింపులో అధిక వడ్డీ ఉన్న అప్పులను త్వరగా తీర్చడానికి ప్రాధాన్యత ఇవ్వమని చెప్పుకున్నాం. క్రెడిట్ కార్డ్ బకాయిలు, పర్సనల్ లోన్లు వంటి మన ఆర్థిక ప్రగతికి ఆటంకాలు. వాటిని వీలైనంత త్వరగా వదిలించుకుంటే మనం చెల్లించే వడ్డీ డబ్బు ఆదా అవుతుంది. ఆ మొత్తాన్ని మనం ఇతర ప్రయోజనకరమైన మార్గాలలో పెట్టుబడి పెట్టొచ్చు. అప్పులు లేని జీవితం ఎంతో స్వేచ్ఛనిస్తుంది. మన ఆర్థిక నిర్ణయాలు మనమే సొంతంగా తీసుకోగలిగే శక్తినిస్తుంది. చివరగా, అనుకోని ఆపదలను ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉంటారు. జీవితంలో ఎప్పుడు ఎలాంటి ఆపద వస్తుందో ఎవరూ ఊహించలేరు. అకస్మాత్తుగా ఉద్యోగం పోవడం, అనారోగ్య సమస్యలు రావడం, కుటుంబంలో అనుకోని ఖర్చులు రావడం వంటివి ఎప్పుడైనా జరగచ్చు. ఇలాంటి సమయాల్లో మనం ముందుగా ఏర్పాటు చేసుకున్న అత్యవసర నిధి, మన పొదుపు మనల్ని ఆదుకుంటాయి. ఇతరుల ముందు చేయి చాపాల్సిన అవసరం లేకుండా మన కాళ్ళ మీద మనం నిలబడగలుగుతాం. హజీ నియమం మనకు ఆర్థిక క్రమశిక్షణను నేర్పుతుంది, బాధ్యతాయుతంగా ఖర్చు చేయడం అలవాటు చేస్తుంది, మన భవిష్యత్తును మనమే తీర్చిదిద్దుకునే అవకాశాన్ని కల్పిస్తుంది. ఇది కేవలం ఒక బడ్జెటింగ్ పద్ధతి మాత్రమే కాదు, ఆర్థిక స్వేచ్ఛ వైపు మన ప్రయాణంలో ఒక నమ్మకమైన స్నేహితుడు.